Hi friends, welcome to IndurTechWorld. So friends, అందరూ తమ్నైల్ చూసే ఉంటారు కదా. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాం. ఒక రకంగా చెప్పాలంటే ఇది మనందరికీ ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆ గుడ్ న్యూస్ ఏంటి అంటే, మన నిజామాబాద్ వద్ద బైపాస్ రైల్వే లైన్ని మంజూరు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. అంతేకాకుండా నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ని ఒక స్పెషల్ రైల్వే ప్రాజెక్టుగా డిక్లేర్ చేస్తున్నట్టు ప్రకటించింది. అందులో భాగంగా ఈ రైల్వే లైన్ యొక్క నిర్మాణం కొరకు భూసేకరణ ప్రక్రియను ఇమీడియట్గా ప్రారంభించాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆ నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను. ఆ నోటిఫికేషన్లో ఏముందంటే, ప్రజా ప్రయోజనం కొరకు జాతీయ మౌలిక సదుపాయాలు కల్పించుట కొరకు తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలోని భూమి సేకరణ కొరకు స్పెషల్ రైల్వే ప్రాజెక్టుగా నిజామాబాద్ వద్ద బైపాస్ని ఇందుమూలంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తోంది అని నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగున జారీ చేయడం జరిగింది. సో వీళ్ళు అసలు ఏం చెప్తున్నారంటే, ఈ నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ని ఒక స్పెషల్ రైల్వే ప్రాజెక్టుగా పరిగణిస్తూ మంజూరు చేయడం జరిగింది. సో దీన్ని నిర్మాణాన్ని త్వరితగతిన చేపట్టేందుకు గాను భూసేకరణ ప్రక్రియను ఇమీడియట్గా ప్రారంభిస్తున్నామని అయితే చెప్తున్నారు. సో ఇదంతా విన్న తర్వాత మీ అందరికీ ఒక త్రీ డౌట్స్ అయితే వచ్చుంటాయి కదా. అవేంటంటే, అసలు ఈ బైపాస్ రైల్వే లైన్ అంటే ఏంటి, ఇది ఎక్కడ రాబోతుంది, ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటి, అసలు దీనివల్ల ఉపయోగాలు ఏంటి. సో ఈ మూడు డౌట్స్ అయితే మీ అందరికి వచ్చి ఉంటాయి కదా. సో ఈ డౌట్స్ అన్నింటినీ ఈ వీడియోలో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, క్లియర్ అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో మీ అందరికీ ఇంకా మంచిగా అర్థం అవ్వడానికి ఇక్కడ నేను మ్యాప్స్లో అయితే ఆ ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటి, ఆ రైల్వే లైన్ ఎక్కడ రాబోతుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఇక్కడ మ్యాప్స్లో చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మ్యాప్స్ అయితే ఓపెన్ చేసేద్దాం. సో మ్యాప్స్ అయితే ఓపెన్ చేసాం. మీరు ఇక్కడ చూడొచ్చు, నిజామాబాద్ సిటీకి సంబంధించినటువంటి శాటిలైట్ వ్యూ ఇది. దీన్ని కొంచెం జూమ్ చేసి కనుక చూసినట్లయితే ఇక్కడ నిజామాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్ కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి కాస్త మనం సిటీ అవుట్స్కట్స్లోకి వెళ్దాం. ఈ రైల్వే లైన్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూసినట్లయితే నిజామాబాద్ స్టేషన్ నుంచి వచ్చిన రైల్వే లైన్స్ అనేవి ఇక్కడ రెండుగా డివైడ్ అయిపోయాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ రెండు రైల్వే లైన్స్లో పైన వెళ్తున్న రైల్వే లైన్ ఏదైతే ఉందో అది కరీంనగర్ సైడ్ వెళ్ళే రైల్వే లైను. అలాగే కింద ఉన్న రైల్వే లైన్ ఏదైతే ఉందో అది సికింద్రాబాద్ సైడ్ వెళ్ళే రైల్వే లైను.
స్టేషన్ నిజామాబాద్ స్టేషన్ నుంచి స్టార్ట్ అయిన రైల్వే లైన్ అనేది ఇలా మాధవనగర్ మీదుగా వెళ్తూ సికింద్రాబాద్ సైడ్ వెళ్తే వెళ్తుంది. సో ఇదంతా మీ అందరికీ క్లియర్ కదా. సో ఇక్కడ నిజామాబాద్ స్టేషన్ నుంచి వచ్చిన రైల్వే లైన్ అనేది ఇలా వచ్చి ఇలా మాధవనగర్ మీదుగా డిచ్పల్లి మీదుగా సికింద్రాబాద్ సైడ్ వెళ్తే వెళ్తుంది కదా. సో ఇదైతే క్లియర్ కదా మీ అందరికీ. సో మీకు ఒక డౌట్ రావచ్చు, నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ గురించి చెప్తా అని చెప్పి ఈ Karimnagar railway line, Secunderabad railway line అని వీటి గురించి ఎందుకు చెప్తున్నావు బ్రో అనుకోవచ్చు మీరు. అసలు నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ గురించి తెలియాలంటే ఫస్ట్ ఈ టూ రైల్వే లైన్స్ గురించి అయితే తెలియాలి. సో ఎప్పుడైతే అసలు మ్యాటర్లోకి అయితే వెల్ వెళ్దాం. సో ఈ కరీంనగర్ సైడ్ వెళ్ళే రైల్వే లైన్ అలాగే సికింద్రాబాద్ సైడ్ వెళ్ళే రైల్వే లైన్ ఈ రెండింటిని కనెక్ట్ చేస్తూ ఈ రెండింటిని మధ్యలో ఒక రైల్వే లైన్ అయితే నిర్మిస్తారు. సో దీన్నే బైపాస్ రైల్వే లైన్ అని అంటారు. సో ఈ బైపాస్ రైల్వే లైన్ అనేది ఈ రెండు రైల్వే లైన్ కనెక్ట్ చేస్తూ ఇప్పుడు నేను ఒక గ్రీన్ కలర్లో ఒక లైన్ గీసి చూపించాను కదా, సో అదే లొకేషన్లో ఎగ్జాక్ట్గా ఈ రెండు రైల్వే లైన్ కనెక్ట్ చేస్తూ సేమ్ ఇలాగే ఏదైతే ఈ గ్రీన్ కలర్ లైన్ ఏదైతే ఉందో సేమ్ అలాగే అక్కడ కొత్తగా రైల్వే లైన్ నిర్మించబోతున్నారు. అదే మనకు కొత్తగా మంజూరైనటువంటి Nizamabad bypass railway line. So exact ఎగ్జాక్ట్గా ఇదే లొకేషన్లో సేమ్ ఇదే విధంగా అయితే కొత్త రైల్వే లైన్ అయితే రాబోతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఏ లొకేషన్ మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఈ రెండు రైల్వేని కనెక్ట్ చేస్తూ ఇక్కడ కొత్తగా బైపాస్ రైల్వే అయితే సేమ్ ఇలాగే నేనైతే ఎలా ఎలాగైతే గ్రీన్ కలర్లో ఒక లైన్ అయితే గీసానో ఆ రెండింటిని కనెక్ట్ చేస్తూ సేమ్ అలాగే కొత్తగా రైల్వే లైన్ నిర్మించబోతున్నారు. సో మీకు అర్థమైంది కదా. సో నిజామాబాద్కి కొత్తగా మంజూరైనటువంటి నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ ఏంటో తెలిసింది. సో అట్లాగే అది ఎగ్జాక్ట్గా ఎక్కడ రాబోతుంది, ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటో మీకు ఇక్కడ చూపించాను క్లియర్గా. సో ఫస్ట్ రెండు డౌట్స్ అయితే క్లియర్ అయిపోయాయి కదా. ఇంకా మూడోది మూడోది ఏంటంటే ఈ బైపాస్ రైల్వే లైన్ వల్ల ఉపయోగం ఏంటి, మనకు కొత్తగా రైళ్ళు వస్తాయా లేదంటే ఇంకేమైనా ఉపయోగమైన ఉందా అంటే, సో దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సో మనకి ఇక్కడ కరీంనగర్ సైడ్ నుంచి గూడ్స్ రైలు కానీ లేదంటే ఇతరత్ర ప్యాసింజర్ లేదా ఎక్స్ప్రెస్ రైళ్ళు కానీ హైదరాబాద్ వెళ్ళాలనుకుంటే నిజామాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడ ఇంజన్ చేంజ్ చేసుకొని లోకో రివర్స్ చేసుకొని మళ్ళీ ఈ హైదరాబాద్ లైన్లోకి వెళ్ళి దాని ద్వారా హైదరాబాద్ చేరుకోవాలి.
అంతే కదా. సో డెఫినెట్గా కరీంనగర్ సైడ్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలనుకునే రైళ్ళన్నీ కూడా సో నిజామాబాద్ స్టేషన్కి వచ్చి అక్కడ ఇంజన్ చేంజ్ చేసుకొని లేదంటే లోకో రివర్సల్ చేసుకొని హైదరాబాద్ సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే నిజామాబాద్లో ఇప్పటికే ప్లాట్ఫామ్స్ ఖాళీగా ఉండట్లేదు, మీ అందరికీ తెలుసు. సో ఈ రైళ్ళన్నీ వచ్చి అక్కడ గంటలు గంటల సేపు ఇంజన్ చేంజ్ చేసుకోవడం కోసం, లోకో రివర్సల్ కోసం ఆగి ఉండడం వల్ల సో ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. రై రైల్వే స్టేషన్ చాలా రద్దీగా మారుతుంది. సో కొత్త ట్రైన్స్ రావడానికి ప్లాట్ఫామ్స్ ఖాళీగా లేని సిచ్యువేషన్ వస్తుంది. అట్లాగే టైం కూడా చాలా వరకు వేస్ట్ అవుతుంది. ఒక ట్రైన్ వచ్చి అక్కడ ఇంజన్ చేంజ్ చేసుకోవడానికి, లోకో రివర్సల్ చేసుకోవడానికి హాఫ్ అన్ అవర్ నుంచి ఒక వన్ అవర్ ఆ పైనే ఎక్కువ టైం అవుతుంది. సో దా ఆ టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. సో అదే ఇక్కడ ఈ రెండు రైల్వే లైన్స్ మధ్యలో బైపాస్ రైల్వే లైన్ కనుక నిర్మిస్తే సో కరీంనగర్ సైడ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే రైళ్ళు నిజామాబాద్ స్టేషన్కి రాకుండా బైపాస్ రైల్వే లైన్ ద్వారా పయనించి సో ఇంజన్ చేంజ్ చేసుకునే అవసరమే లేకుండా, లోకో రివర్స్ చేసుకునే అవసరమే లేకుండా డైరెక్ట్గా హైదరాబాద్ సైడ్ వెళ్ళిపోవచ్చు. At the same time Hyderabad నుంచి కరీంనగర్ సైడ్ వెళ్ళే రైళ్ళు కూడా గూడ్స్ రైలు, ముఖ్యంగా గూడ్స్ రైలు, ప్యాసింజర్ రైల్స్ అంటే డెఫినెట్గా స్టేషన్కి రావాల్సిందే నిజామాబాద్ స్టేషన్కి, ఎందుకంటే ప్రయాణికులు ఉంటారు కాబట్టి. సో వాళ్ళు వాళ్ళ కోసం డెఫినెట్గా స్టేషన్కి రావాలంటే రావాల్సిందే. బట్ ఇక్కడ మనకు గూడ్స్ రైళ్ళ విషయానికి వస్తే సో వాటికి ఎట్లాగో మనకు నిజామాబాద్లో గూడ్స్ షెడ్ని పూర్తిగా తొలగిస్తున్నారు. డిచ్పల్లిలో, జాన్కంపేటలో కొత్త గూడ్స్ రైల్ గూడ్స్ షెడ్లు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి సో నిజామాబాద్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేదు ఈ గూడ్స్ రైలు అనేవి. సో కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే గూడ్స్ రైళ్ళు సో నిజామాబాద్కి రావాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ కొత్తగా నిర్మించబోతున్నటువంటి నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ గుండా ప్రయాణించి వాటి వాటి గమ్యస్థానాలకి అతి తక్కువ టైంలో చేరుకునే అవకాశం ఉంటుంది. సో దాని ద్వారా చాలా వరకు టైం సేవ్ అవుతుంది. అట్లాగే at the same time Nizamabad station మీద ఉన్న బర్డెన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. నిజామాబాద్ స్టేషన్లో ఈ గూడ్స్ రైళ్ళ రద్దీ చాలా ఎక్కువగా ఉంది. సో అది కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. తద్వారా నిజామాబాద్ స్టేషన్లో కొత్త ప్లాట్ఫామ్స్ నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త కొత్త ఫెసిలిటీస్ క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇదన్నమాట మెయిన్గా ఈ బైపాస్ లైన్ వల్ల వచ్చే యూజ్ వచ్చేసి ఇదే అన్నమాట.
అట్లాగే ఇన్ ఫ్యూచర్లో ఆర్మూర్ హైదరాబాద్ రైల్వే లైన్ కనుక కంప్లీట్ అయితే సో ఈ నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ అనేది చాలా కీలకంగా మారబోతుంది. ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగానే కరీంనగర్ సైడ్ నుంచి వచ్చే గూడ్స్ రైలు కానీ హైదరాబాద్ నుంచి వచ్చే గూడ్స్ రైలు రాకపోకలు విపరీతంగా పెరగడం వల్ల నిజామాబాద్ స్టేషన్లో చాలా రద్దీ పెరిగిపోయింది. దాని ద్వారా ఈ బైపాస్ రైల్వే నిర్మిస్తే నిజామాబాద్ స్టేషన్ రాకుండానే రైళ్ళన్నీ వాటి వాటి గమ్యస్థానాలకు చేరుకునే అవకాశం ఉంటుంది కదా. సో ఆర్మూర్ హైదరాబాద్ రైల్వే లైన్ కనుక కంప్లీట్ అయితే సో మరిన్ని రైళ్ళు పెరుగుతాయి కాబట్టి సో అప్పుడు ఈ బైపాస్ రైల్వే లైన్ అనేది చాలా కీలకంగా మారుతుంది, చాలా యూస్ఫుల్గా మారబోతుంది. అలాగే మీకు నా ప్రీవియస్ ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, ఈ నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ కనుక కంప్లీట్ అయితే డిచ్పల్లి స్టేషన్ నిజామాబాద్ స్టేషన్తో సమానంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను చెప్పాను. సో డెఫినెట్గా ఇన్ ఫ్యూచర్లో ఈ బైపాస్ రైల్వే కంప్లీట్ అయిన తర్వాత డిచ్పల్లి స్టేషన్ అనేది నిజామాబాద్తో సమానంగా డెవలప్ కాబోతుంది. ఎందుకంటే ఈ నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ మీదుగా ప్రయాణించిన ప్రతి రైలుకు కూడా డిచ్పల్లి స్టేషన్లో హాల్టింగ్ ఇస్తారు. తద్వారా డిచ్పల్లి స్టేషన్ కూడా మరింత అభివృద్ధి చెందుతుంది. అందుకే నేను చెప్పడం జరిగింది, ఈ నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ కనుక కంప్లీట్ అయితే డిచ్పల్లి స్టేషన్ నిజామాబాద్ స్టేషన్తో సమానంగా అభివృద్ధి చెందుతుంది అని. సో అలాగే మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. యాక్చువల్గా ఈ నిజామాబాద్ బైపాస్ రైల్వే లైన్ అనేది అడవి మామిడిపల్లి అండ్ డిచ్పల్లి మధ్యలో కన్స్ట్రక్షన్ చేయాలి అని అనుకున్నారు. సో ఫస్ట్ ప్రపోజల్ వచ్చేసి అడవి మామిడిపల్లి అండ్ డిచ్పల్లి మధ్యలో ఈ రెండింటిని కనెక్ట్ చేస్తూ కొత్త రైల్వే లైన్ నిర్మా నిర్మించాలి అనుకున్నారు. దాని డిస్టెన్స్ వచ్చేసి eight kilometres, eight to nine kilometres ఉండింది. బట్ ఎందుకు మళ్ళీ అలైన్మెంట్ చేంజ్ చేశారో, ఎందుకు రూట్ చేంజ్ చేశారో తెలియదు. కానీ మేబీ భూసేకరణకు ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతోనో, లేదంటే ఇంకా వేరే ఏమైనా రీజన్స్ రీజన్స్తోనో మేబీ ఆ ఆ ప్రపోజల్ని పూర్తిగా మార్చేసి ఇప్పుడు నిజామాబాద్ సిటీ అవుట్స్కట్స్లోనే ఇప్పుడు నేను ఈరోజు చూపించినట్టు విధంగా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్తో కరీంనగర్ రైల్వే లైన్ని అట్లాగే ఈ సికింద్రాబాద్ రైల్వే లైన్ని కలుపుతూ కొత్తగా బైపాస్ రైల్వే లైన్ అనేది ప్రపోజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి భూసేకరణ ప్రక్రియను ప్రారంభించాలని చెప్పేసి రీసెంట్గా ఈ రైల్వే లైన్ని మంజూరు కూడా చేయడం జరిగింది. సో దాని మీద అయితే ఈరోజు అంతా వీడియో చేసుకోవడం జరిగింది కదా. సో మీకు ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అనుకుంటాను. సో ఈ బైపాస్ రైల్వే లైన్ కనుక కంప్లీట్ అయితే సో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వాటన్నిటి గురించి ఈ వీడియోలో మీ అందరికీ డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. సో వీడియో అయితే ఇంతే గాయస్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై తెలంగాణ, భారత్ మాతాకి జై.